రైతు సోదరులకు నమస్కారం. Welcome to Nacro Kisan YouTube channel. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన Nacro Biotech సంస్థ వారు భూసార పరీక్ష చేసిన విషయం మనందరికి తెలిసిందే. అసలు భూసార పరీక్ష అంటే ఏంటి, భూసార పరీక్ష వల్ల మనకి కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. అసలు భూసార పరీక్షకి భూమిని ఎలా సేకరించాలో తెలుసుకుందాం ఈ వీడియోలో. మనం భూసార పరీక్ష కనుక చేయించుకుంటే మన భూమిలో ఏ పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయో తెలుస్తుంది. నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్, అలాగే మన భూమిలో సేంద్రియ పదార్థం ఎంత ఉందని తెలుస్తుంది. ఎప్పుడైతే మనకి మన భూమిలో ఏముందని మన దగ్గర రిపోర్ట్ ఉంటే దానికి అనుగుణంగా మనం ఎరువులు అనేవి ఉపయోగించుకోవచ్చు. అలా కాకుండా మనం ఎన్ని బస్తాలు ఎరువు వేసినా వ్యర్థమే అవుతుంది. అలా చేయటం వల్ల భూమి నాశనం అవుతుంది. తద్వారా అది క్రమేణా చౌడు భూమిలాగా మారిపోతున్నాయి. ఇలాంటి మనకి ఏదైతే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని రెక్టిఫై చేసుకోవడానికి మనకు ఒకే ఒక సొల్యూషన్ మన soil టెస్ట్ రిపోర్ట్. మన రిపోర్ట్లో మన ఏది ఎంత ఏమవుతుందో మనకి క్లియర్గా ఉంటే దాని ప్రకారం మనం ఏదైతే మనం రికమెండేషన్ చేసుకుంటే ఎరువులు కానీ, లేకపోతే ఆర్గానిక్ సప్లిమెంట్స్ కానీ, పెంట ఎరువు కానీ, లేదంటే ఇలా గెత్తం కానీ, లేదంటే గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ కానీ ఇట్లాంటివి మనం రెక్టిఫై చేసుకోవచ్చు. అసలు మనకి ఏ క్రాప్కి ఏ టైప్ ఆఫ్ soil, ఏ టైప్లో మనం soil అనేది కలెక్ట్ చేసుకోవాలో తెలుసుకుందాము. అదే షార్ట్ టర్మ్ క్రాప్స్, స్వల్పకాలిక పంటలకి ఒక టైప్లో soil కలెక్ట్ చేసుకోవాలి, ఉద్యాన పంటలకి ఒక టైప్లో soil కలెక్ట్ చేసుకోవాలి. ఉద్యాన పంటలకు వచ్చేసరికి మనకి బత్తాయి, అరటి ఇలాంటి పంటలకు వచ్చేసరికి మనం 1 మీటర్ నుంచి మీటర్న్నర డెప్త్లో మనం soil అనేది కలెక్ట్ చేసుకోవాలి. అదే స్వల్పకాలిక పంటలు టొమాటో ఇలాంటి వెజిటేబుల్ క్రాప్స్ అన్నిటికీ మనం 30 నుంచి 50 సెంటీమీటర్ లోతులో soil కలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ soil కలెక్ట్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇది మనం ఎప్పుడైతే మనం ఈ soil కలెక్ట్ చేస్తున్నప్పుడు గట్ల దగ్గర, చెట్ల నీటిలో కలెక్ట్ చేసుకోకూడదు, ఓపెన్ ఫీల్డ్లో కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ట్రయాంగిల్ షేప్లో హోల్ అనేది డిగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకుంటున్న ఫీల్డ్ వచ్చేసరికి హార్టికల్చర్ ఫీల్డ్ అనమాట. ఇది వచ్చేసరికి బనానా క్రాప్ వాళ్ళు ప్లాన్ చేసుకోవాలనుకున్నారు ఫార్మర్. ఈ ఫార్మర్ వచ్చేసరికి పులివెందుల సమీపంలో వీరారెడ్డి గారు, ఇతను బనానా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ పొలంలో మనం soil టెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి మనం 1 మీటర్ డెప్త్ ఆల్రెడీ మనం హోల్ తీసుకున్నాము. ఆ హోల్ తీసుకున్న తర్వాత ఒక ఇలా 15 సెంటీమీటర్స్ విడ్త్ తోటి మనం స్లైస్ లాగా తీసుకుంటాం soil. అలా 3 to 4 ప్లేసెస్లో ర్యాండమ్గా తీసుకొని మొత్తం ఒక ప్లేస్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత క్వాడ్రంట్ టెక్నిక్ అని ఉంటుంది, అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. ఆ క్వాడ్రంట్ టెక్నిక్ ద్వారా మొత్తం డివైడ్ చేసుకొని మనకి half KG to 1 kg soil వచ్చేదాకా చేసుకుంటే మనం ఆ soil శాంపుల్ అనేది మన ల్యాబ్ వచ్చేసరికి మన హైదరాబాద్లో ఉంటుందండి, కూకట్పల్లి. మీరు ఒకవేళ మీ soil పంపించాలనుకుంటే డిటిడిసి ద్వారా అయితే డైరెక్ట్ ఆఫీస్కి వస్తుంది, లేదంటే మీరు ఆర్టీసీ కార్గో ద్వారా కూడా మీరు పంపించవచ్చు. శాంపిల్ మన దగ్గర చేరిన తర్వాత మీకు 1 డేలో రిపోర్ట్ అనేది మీ మెయిల్ కానీ మీ వాట్సాప్ కానీ పంపించేస్తాము. మన రిపోర్ట్ ఎలా వస్తుందో మీకు డిస్ప్లేలో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మన ఈ బనానా క్రాప్, ఈ ఉద్యాన పంటల్లో మనం soil ఎలా కలెక్ట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను రండి. మనం ఈ ప్లాట్లో ఇప్పుడు ఇందాక చెప్పినట్లయితే 1 మీటర్ నుంచి 1.5 మీటర్ డెప్త్లో ఇలా మన హోల్ అనేది డిగ్ చేసుకోవాలి. ఇలా హోల్ డిగ్ చేసుకున్న తర్వాత మెయిన్ సెగ్మెంట్ ఇదే అనమాట. మన soil ఎలా కలెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇలా లేయర్ వైజ్గా మనం soil అనేది కలెక్ట్ చేసుకోవాలి. ఈ కలెక్ట్ చేసుకున్న soil ని శాంపిల్ బ్యాగ్స్ మనం వేసుకోవాలన్నమాట. ఇలాగా మనం ఒక half KG to 1 kg soil వస్తే కలెక్ట్ చేసుకోవాలి. మనం ఏదైతే ర్యాండమ్ స్పాట్స్ పెట్టుకుంటున్నామో ప్రతి ఒక్క హోల్ ఇలా డిగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి మొత్తం 500 grams to 1 kg soil వచ్చేలాగా ప్రతి ఒక్క పిట్లో మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కలెక్ట్ చేసుకున్న soil ఒక ప్లేస్లో క్వాడ్రింగ్ టెక్నిక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం soil శాంపిల్ని ఎలా కలెక్ట్ చేసుకోవాలో వీడియోలో చూసాం కదా. నెక్స్ట్ దాని మిక్సింగ్, క్వాడ్రింగ్ టెక్నిక్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా కలెక్ట్ చేసుకున్న శాంపిల్స్ని ఇలా మనం మొత్తం 3 శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నాం ఒక ప్లాట్ నుంచి. దాన్ని ఎట్లా మిక్స్ చేసుకుని ఎట్లా soil శాంపిల్ కలెక్ట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ మన ఈ soil శాంపిల్ అనేది ఏదైనా క్లీన్గా ఉన్న సర్ఫేస్ మీద కానీ లేదంటే క్లీన్ చేసుకున్న ఒక పట్ట మీద కానీ మొత్తం soil శాంపిల్ అనేది వేసుకోవాలి. ఇలా soil శాంపిల్ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత పైన ఏమైనా పెద్ద పెబుల్స్ కానీ స్టోన్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేసేసి దీన్ని మనం 4 పార్ట్స్గా చేసుకోవాలి. 4 పార్ట్స్గా చేసుకున్న తర్వాత ఆపోజిట్లో ఉన్న పార్ట్స్ని రిమూవ్ చేసేయాలి. ఇందాక ఆపోజిట్ సైడ్లో ఉన్న soil ని రిమూవ్ చేసాం కదా, నెక్స్ట్ మళ్ళీ అట్లానే స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఇప్పుడు ఈ 2 ఆపోజిట్ సైడ్లో ఉన్న soil ని మనం రిమూవ్ చేయాలి. ఈ ప్రాసెస్ అనేది మనకి 500 గ్రామ్స్ నుంచి 1 kg soil వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్, ఇప్పుడు ఈ soil మొత్తాన్ని మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ ఇట్లా రెగ్యులర్ అలా మొత్తం అలా కంటిన్యూ ప్రాసెస్ అనమాట ఇది. అట్లా డివైడ్ చేసుకుని మనకి అర కేజీ నుంచి కేజీ మట్టి వచ్చేంత వరకు ఇట్లా ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా డివైడ్ చేసుకుని ఇట్లా soil శాంపిల్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మీ డీటెయిల్స్, మీ పేరు, ఊరు, ఫోన్ నెంబర్ మొత్తం ఇట్లా మెన్షన్ చేసి మనకి ఈ కవర్లో వేసేసి ప్యాక్ చేసేసి స్క్రీన్ పై కనిపిస్తున్న అడ్రస్కి మీరు సెండ్ చేశారనుకోండి, మీకు విత్ ఇన్ 1 డేలో మనకి రిపోర్ట్ అనేది మీకు డైరెక్ట్గా వాట్సాప్కి వచ్చేస్తుంది, ప్లస్ మెయిల్కి వచ్చేస్తుంది. మీకు వచ్చిన రిపోర్ట్లో రికమెండేషన్స్ ప్రకారం మీరు ఆ ఎరువుల డోసేజ్ అనేది ఇచ్చుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మన Nacro Kisan YouTube channel. Thank you.